వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇక ఉద్యోగులకు సంబంధించి అలానే పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో ఎప్పటి నుంచో వీటి కోసం అయితే ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా ముందు కూటమి ప్రభుత్వం రాకముందు నుంచి ఎన్నో సందర్భాల్లో అయితే ప్రభుత్వానికి విన్నవించుకున్నారు, డిమాండ్ చేశారు. చాలా సందర్భాల్లో అయితే మరి మనందరికీ తెలుసు, సరైన జీతాలు లేక అలాగే పెన్షన్లు లేక ధర్నాలు కూడా చేశారు. మరి ఈ యొక్క క్రమంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సమస్యలన్నీ కూడా తీరుతాయి అనుకుంటే ఇప్పటికీ కూడా ఎటువంటి సమస్య కూడా తీరలేని పరిస్థితులు అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం. అయితే ఇక చూసినట్లయితే మార్చి 7వ తేదీకి సంబంధించి కేబినెట్ సంబంధించిన వివరాలు చూసినట్లయితే రాష్ట్ర మంత్రిమండలి సమావేశం ఈ నెల 7వ తేదీన మధ్యాహ్నం 3 గంటలకైతే వెలగపూడిలోని సచివాలయం మొదటి బ్లాక్లో జరగనుంది. ఇక ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ ఆదేశాలు అయితే జారీ చేయడం కూడా జరిగింది. మరి కేవలం మరి ఉద్యోగులకు సంబంధించిన విషయాలపై అయితే చర్చించే అవకాశాలు అయితే కనిపించడం లేదు. ఉద్యోగుల పెండింగ్ బకాయిలు, ముఖ్యంగా డిఏ బకాయిలు, పిఆర్సీ వంటి సమస్యలపై అయితే ఈ యొక్క సమావేశంలో అయితే చర్చించాలని ఉద్యోగులంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీల మేరకు చూసుకున్నట్లయితే ఇంతవరకు కూడా అవుట్సోర్సింగ్పై కానీ లేకపోతే పీఆర్సీ పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలపై కానీ ఏ ఒక్కటి దానిపై కూడా ఇంకా శ్రద్ధ అయితే పెట్టలేదు. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన కాస్తో కోస్తో పెండింగ్లో ఉన్న బకాయిలైనా ఇప్పటికీ కూడా సరైన రీతిలో అయితే విడుదల కావడం లేదని చెప్పేసి కొంతమంది ఉద్యోగుల యొక్క అభిప్రాయము. మరి ఈ వీడియో చూస్తున్న మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి సమావేశానికి సంబంధించి ఉద్యోగులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా కూడా మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవుతూ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.